అందరు ఎలా ఉన్నారు? మేము చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈ వీడియో వచ్చేసి ఈరోజే అండి. దసరా రోజు మార్నింగ్ అయితే తీయడానికి వీడియో కుదరలేదనమాట. ఈవినింగ్ ఇలా సింపుల్గా తీసేసినాను వీడియో. ఇంకా పండగ అంటే ఇంకా మామూలు హడావిడి ఉండదు కదండి. ఇంకా ఆయుధం పూజ కూడా ఉంటుంది. కార్ను కూడా పూజించుకొని చాలా లేట్ అయిపోయింది. ఇంకా హడావిడిలో వీడియో తీయడానికి కుదరలేదు. పూజించుకొని తులసమ్మని పూజించుకొని చేసుకున్నానండి. ఇంట్లో మెయిన్ గుమ్మానికి స్వస్తికు, ఓము, స్థూలం అలా వేసుకుంటే మంచిదన్నమాట. నరదిష్టి తగలుకోకుండా ఉంటుంది. అందుకనే నేను అట్లా వేస్తానన్నమాట. మీరు కూడా వేయండి అట్లనే. ఇంకా ఇంకా ఈవినింగ్ ఇలా వేసుకున్నానండి పూజ. ఆ దుర్గమ్మ తల్లి అందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా అండి. దీవెనలు, అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. ఓం శ్రీ మాత్రే నమః. చేసుకున్న నా పూజ ఎలా ఉందో కామెంట్ చేయండి. అలా నచ్చితే ఒక లైక్ చేయండి. ఇంకా మధ్యాహ్నం లంచ్లోకి వచ్చేసి నేనైతే పులిహోర చేసిన, ఆలు ఫ్రై చేసిన అండి. ఇంకా పాయసం చేసిన. మీరేం చేసుకున్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్తో ముందుకుంటా. బాయ్ అండి. హ్యాపీ దసరా.